మాట అట్లా ఉండడం వల్ల ఏం చేస్తుంది అంటే బాధ కలగదు, మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. అది ఏం చేస్తుంది అంటే శరీర పోషణానికి కాదు. ఇప్పుడు ఏదో మధుర పదార్థం తిన్నారనుకోండి, కొన్నాళ్ళు బాగుంటుంది, తర్వాత అనారోగ్యం రావచ్చు. కానీ శంకరాచార్యుల వారి మాటలు చంద్రకిరణముల వంటివి. ఎందుకని? సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః కదూ. ఆయన అమృత కిరణుడు. ఆయన యొక్క మాటలు వింటుండగా వింటుండగా తెలుసుకుంటూ ఉండగా తెలుసుకుంటూ ఉండగా అమృతత్వము లభిస్తుంది. అంటే ఇక మళ్ళీ చచ్చిపోవలసిన అవసరం ఉండదు. అంటే ఇదే ఆఖరిసారి చచ్చిపోవడం. మరి పుట్టేశారు, పుట్టేసిన తర్వాత చనిపోవద్దు, శరీరం పడిపోవద్దు, అందుకని ఇదే ఆఖరి మరణం. ఇక మళ్ళీ మరణం పొందాలంటే మళ్ళీ పుట్టాలి, అలా పుట్టుకలేదు. అమృతత్వముని ఇవ్వగలిగినటువంటి కిరణములు కలిగిన వారు, అంటే అటువంటి వాక్కులు కలిగినటువంటి వారు. కాబట్టి శంకర భగవత్పాదుల యొక్క గొప్పతనం ఎక్కడుంది అంటే, అసలు ఎక్కడ ఎప్పుడు మాట్లాడనివ్వండి, ఆ జ్ఞాన మార్గం నుంచి చ్యుతి పొందరు, జారరు, కిందకి జారకుండా ఉంటారు. రెండు, సర్వసాధారణంగా లోకంలో ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి చాలా గొప్ప స్థితిని పొందాడు అనుకోండి, ఆయన మీద గురువుగారి ప్రభావం ఉంటుంది. గురువుగారు కూర్చోబెట్టుకుని బోధ చేసి ఆ శిష్యుణ్ణి అంత గొప్పగా తయారు చేస్తారు. కానీ కొంత కొంతమంది విషయంలో ఈ సిద్ధాంతం మినహాయింపు. చూడగానే గురువు, ఈయనకి నేను చెప్పవలసిన అవసరం లేదు, లోకాన్నంతటినీ ప్రకాశింపజేయడానికి వచ్చినవాడు మర్యాద కోసం నా శిష్యరికానికి వచ్చాడని గుర్తుపడతారు. అప్పుడు ఆయన ఎందుకు వచ్చారు అంటే, చంద్రుడు ఎందుకు వస్తాడు ఆకాశంలోకి? తాపాన్ని పోగొట్టడానికి, చల్లటి కిరణములు అందరి మీద చల్లడానికి వస్తాడు. ఈయన కూడా అంతే, శివుడు వచ్చాడు. శివుడు అంటేనే మంగళప్రదుడు. ఎందుకు వచ్చాడు? లోకాలకి శం సుఖాన్ని పంచిపెట్టడానికి వచ్చాడు. ఇది ఎవరు పట్టగలరు? గురువు పట్టుకోగలడు. శంకరాచార్యుల వారు ఆపత్ సన్యాసం తీసుకున్న తర్వాత శాస్త్రీయ సన్యాసం కోసం నర్మదా నది ఒడ్డున కూర్చుని ఉన్నటువంటి గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గరికి వచ్చారు. ఆయన మంచి ధ్యానంలో ఉన్నారు. గోవింద భగవత్పాదులు కస్త్వం, ఎవరు నువ్వు అని అడిగారు. ఎవరు నువ్వు అన్నది లౌకిక మర్యాదలో అడుగుతారు, ఎవరు నువ్వు అని అడిగితే సర్వసాధారణంగా ఇంకొకడైతే ఏం చేస్తాడు? రెండు చెవులు పట్టుకుని ప్రవర చెప్తాడు. ప్రవర చెప్పి అహంభో అభిభావయే అంటాడు. శంకరాచార్యులు వారైతే ఆయన అన్నారు, నవర్ణ నవర్ణాశ్రమాచార ధర్మ నమేధారణ ధ్యాన యోగాదయోపి అనాత్మాశ్రయాహం మమాధ్యాసహానాత్ తదేకో వశిష్ఠ శివ కేవలోహం.
దశశ్లోకి అని పది శ్లోకాలతో నమస్కారం చేశారు గోవింద భగవత్పాదులకి. నమస్కారం చేస్తూ, నేను శరీరం కాదు, నేను ఒక కులం కాదు, నేను ఒక ఆశ్రమం కాదు, నేను ఒక ఆచారం కాదు, నేను ఒక ధర్మం కాదు, నా ఇతి నా ఇతి నా ఇతి నా ఇతి నా ఇతి. మరి ఎవరు నువ్వు అంటే చిట్ట చివరకు అన్నారు, నేను తదేకోవశిష్ట శివ కేవలోహం. నేను అవశిష్టం. అవశిష్టం అంటే ఇవన్నీ తీసేస్తే మిగిలిందేదో అది. ఇంద్రియములు కాదు, శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, వర్ణం కాదు, ఆశ్రమం కాదు, ధర్మం కాదు, మరి ఏమిటి? ఆత్మ. అది నేను. అటువంటి అవశిష్టం అంటే మాయనంతటినీ తిరస్కరించేస్తే మిగిలిపోయేదేదో అది కేవలం. ఇవన్నీ మలినము, అపవిత్రములు. ఎందుకనంటే ఈ క్షణంలో పవిత్రంగా ఉన్నది తరువాతి క్షణంలో అపవిత్రమవుతుంటుంది. అది ఏ కంటితో భగవంతుణ్ణి చూసి తాదాత్మ్యత పొంది పూజ చేసి బయటికి వచ్చాడో ఆ కంటితో చూసి ఉద్వేగాన్ని పొందుతాడు, మనసులో రాగద్వేషములు పొందుతాడు. అప్పుడు అపవిత్రమైపోయింది వెంటనే. పవిత్రమైనది అపవిత్రమవుతూ ఉంటుంది, అపవిత్రమైనది మళ్ళీ పవిత్రమవుతూ ఉంటుంది. కానీ అపవిత్రమన్న మాట అన్వయమవనిది ఏదైనా ఉంటే దాన్ని కేవలం అంటారు. అది నేను. అవశిష్టం కేవలం అటువంటిది ఏదుందో తదేకో, ఆ ఒక్కటే. అటువంటిది రెండోది లేదు ఇహ లోకంలో, అదొక్కటే ఉంది. అది శాశ్వతమైనది, అది పవిత్రమైనది, అది అవశిష్టం, అది వేవి కానిది, కాకుండా మిగిలిపోయేది. దాని వలన ఇవన్నీ ప్రకాశిస్తాయి. అది ఏది ఉందో అది. అటువంటి శివం అహం కేవలోహం, అది నేను. ఇప్పుడు గోవింద భగవత్పాదులు ఏం చెప్పాలి ఆయనకి? ఆయన వచ్చి శిష్యరికం కోసం వచ్చారు సన్యాసాశ్రమానికి. పది శ్లోకాల్లో ఇలా నమస్కారం చేశారు. ఏం చెప్పినా చిట్ట చివరికి మాత్రం మొగటం ఇదే. అనాత్మ వస్తువులు ఏమున్నాయో వాటిని అన్నింటినీ తిరస్కరించి తదేకోవశిష్ట శివ కేవలోహం అన్నారు. తదేకో ఆ ఒక్కటేది మిగిలిపోతోందో అవశిష్టమై పవిత్రమై అది నేను అంటూ చెప్పారు. ఎవరు నువ్వంటే? ఇప్పుడు గోవింద భగవత్పాదులు నవ్వి అర్థం చేసుకున్నారు, ఇది చంద్రతత్వం. లోకాల్ని చల్లబరచడానికి, తాపోపశాంతికి, జ్ఞానాన్ని అనుగ్రహించడానికి మహానుభావుడు పాపాలు చేస్తున్నారని కోపించి సూర్యుడిలా నిలబడకుండా చంద్రుడిలా తనే చల్లతనాన్నిచ్చి మార్చడానికి వచ్చిన శివుడు, పంచిపెట్టడానికి వచ్చిన శంకరుడు. పేరు నేను ఎందుకు మార్చాలని shankaracharya అన్న పేరుతో ఆయనకి సన్యాసం ఇచ్చారు. ఎవరు నేర్పితే వచ్చింది ఇది శంకరాచార్యుల వారికి?
కాదు, అసలు ఆయన మొదట చేసిన నమస్కారానికి గురువు ముగ్ధులైపోయారు. ఇలా నమస్కారం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? అలా చే గురువుగారికి చెప్పిన దానికి గురువుగారు ఆనందపడిపోయి, పరమేశ్వరుడు నాకు శిష్యుడిగా వచ్చి నా దగ్గర శిష్యరికం తీసుకుంటున్నాడు, ఈయన పేరు నేనెక్కడ మార్చను. ఈయన జ్ఞానము నుండి ఉద్భవించిన చంద్రుడు, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం. ఈశాన సర్వ విద్యానాం సకల విద్యాధిదేవత పరమశివుడు వచ్చాడు. చంద్రుడై చల్లనివాడై లోకాల్ని చల్లబరచడానికి, పాపము చేత తాపమును పొంది పునర్జన్మలు పొందకుండా ఉద్ధరించడానికి, వైదిక మార్గాన్ని నిలబెట్టడానికి వచ్చాడు. నాకు శిష్యుడిగా కేవలం లోకధర్మాన్ని పాటించడానికి వచ్చాడంతే. ఆ శివుడు శంకరుడిగా వచ్చాడు, పేరు నేను ఎక్కడ మార్చను, నవ్వి సన్యాసాశ్రమం ఇచ్చారంతే. కాబట్టి ఎవరిప్పుడైనా అంటే ఎవరి దగ్గర నేర్చుకున్నారని చెప్పాలైనా అవతారం అంతే. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఎవరి దగ్గర నేర్చుకున్నారని చెప్పాలి? గురువేరి నిజంగా చెప్పాలంటే ఎక్కడున్నా మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారికి నమస్కారం చేసేవారు. గురుభక్తికి లోటు లేదు. శంకరాచార్యుల వారి గురుభక్తికి లోటే లేదు. కనపడకూడదు ఏది కంటికి కనపడినా గురువుగారిని తలుచుకుంటారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అన్నంలో గోవింద భగవత్పాదుల్ని తలుచుకోవడం కూడా ఉంది గురువుగారిని. ఎవరు నేర్పితే వచ్చిందా భక్తి అంటే లోకానికి ఆదర్శం. తాను శంకరుణ్ణని కూర్చుంటే లోకానికి గురుభక్తికి ఆదర్శం ఎక్కడిది? ఆదర్శాన్ని నెలకొల్పాలంటే తాను అలా ప్రవర్తించాలి, ఆ వినయంతో ప్రవర్తించాలి. అందుకని శాస్త్రీయ సన్యాసం తీసుకున్నారు గోవింద భగవత్పాదుల దగ్గర తప్ప ఇది ఈయనకి ఒకరు నేర్పితే వచ్చిందని చెప్పడం ఎలా? చంద్రుడికి చల్లతనం ఎవరిచ్చారండి అంటే, ఏమంటే అందరికీ ఇంత చల్లతనం ఇస్తాడు కదా, అందరి మనసులలో తాపాన్ని ఆయన పోగొట్టేస్తాడు కదా, ఆయన కిరణములలో ఇంత అమృతం ఉంటుంది కదా, ఆయనకంత చల్లతనం ఎవరిచ్చారండి అని అడిగారు అనుకోండి, ఏం చెప్తారు? ఇంతమందికి జ్ఞానమును పంచడానికి, ఇంతమంది మనసులు చల్లపడడానికి, ఇంతమంది జీవుల యొక్క తాపమును హరించి పునర్జన్మ లేకుండా జ్ఞానమును కటాక్షించడానికి వచ్చినటువంటి శంకరాచార్యుల వారికి జ్ఞానం ఎవరిచ్చారంటే ఎవరు చెప్తారు? గురువుగారి చూసి ఆశ్చర్యపోయి సన్యాసం ఇచ్చారు. తదేకో వశిష్ఠ శివ కేవలోహం అన్న ఆయన్ని చూసి పది శ్లోకాలతో నమస్కారం చేస్తే తెల్లబోయారు గోవింద భగవత్పాదాచార్యుల వారు కూడా. తెల్లబోయి ఎంత సంతోషపడిపోయి ఉంటారో. ఆనాడు రామచంద్రమూర్తి వశిష్ఠుడికి దరి దక్కాడు శిష్యుడిగా, ఈనాడు నాకు దక్కాడు పరమశివుడు శిష్యుడిగా. అక్కడ వశిష్ఠుడు ధరించాడు, ఇక్కడ నేను ధరించాను. ఆయన నారాయణుణ్ణి శిష్యుడిగా పొందాడు, ఇక్కడ నేను శివుణ్ణి శిష్యుడిగా పొందాను. ఎంత అద్భుతం అని ఎంత పొంగిపోయారో. పొంగి ఎక్కడుంటుంది? సముద్రానికి ఉంటుంది. చంద్రుణ్ణి చూడగానే సముద్రం అంటే అనంతం.
అనంతమైన జ్ఞానం గోవింద భగవత్పాదులు. అటువంటి జ్ఞానం ఉన్న వారికి పొంగు ఉండదు, కొంగు ఉండదు. కానీ సముద్రానికి కూడా పౌర్ణమి చంద్రుడు వస్తే పొంగు ఉంటుంది. శంకరాచార్యులు వారి శిష్యుడైతే పొంగు ఉండదు మరి సముద్రానికి. అలాంటి పొంగు గురువుకి కల్పించగలిగిన శిష్యుడంటే ఎంత ధన్యత, ఎంత గొప్ప చంద్రుడా చంద్రుడు. లోకంలో మిగిలిన వాళ్ళనందరినీ సంతోషపెట్టడం ఒకెత్తు, గురువుగారి మనసు పొంగిపోయేటట్టుగా ఒక శిష్యుడు ప్రవర్తిస్తే, వాడు నా శిష్యుడండి అని చెప్పుకుని గురువుగారు పొంగిపోతే, అంతకన్నా శిష్యుడు గురువుకి చేయగలిగినటువంటి సత్కారం ఏముంటుంది లోకంలో? ఎక్కడైనా పది మంది ఆయన గురించి చెప్పుకుని ఆనందపడిపోతుంటే వాడు నా శిష్యుడే వాడు అని ఏకవచన ప్రయోగం చేసి వాడు నా శిష్యుడండి, నిజమా, మీకు అనుమానమా, వాడు నన్ను చూడలేదు కాబట్టి, చూస్తే పరిగెత్తుకొచ్చి పాదాల మీద పడి ఒరే ఇలా రా. అండంలో గురువుకి ఎంత పొంగుంది, శిష్యుడి యొక్క ప్రాజ్ఞత, ఆయన గొప్పతనం చూసి గోవింద భగవత్పాదులంతటి సముద్రం పొంగింది శంకర శంకరులన్న చంద్రుణ్ణి చూసి పది శ్లోకాలకి. అటువంటి మహానుభావుడు, అటువంటి చంద్రుడైన. కాబట్టి ఆయన ఏది ఇవ్వలేరు, ఏదైనా ఇవ్వగలరు. అటువంటి శివస్వరూపం. చంద్రుడు ఏం చేస్తాడు? అడవి మీద వెన్నెల కురిపించడం ఏమిటి, బండరాళ్ళ మీద వెన్నెల కురిపించడం ఏమిటి, ముళ్ళ పొద మీద వెన్నెల కురిపించడం ఏమిటి అని చూడ్డం. అన్నిటి మీద వెన్నెల కురిపించేస్తాడు. ఇది అది అని ఆయనకి లేదు. అదే కదా, అదే శంకర దృశా ద్రాగీయస్యాదరదలిత నీలోత్పల రుచా దవీయంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. ఎవరు చూడనటువంటి కీకారుణ్యముల మీద చంద్రకిరణములు అలాగే పడిపోతాయి. తన కిరణములు పడేటప్పటికి ప్రకాశించే చంద్రకాంత శిలలతో కట్టినటువంటి హర్మ్యముల మీద చంద్రకిరణాలు సమానంగా అలాగే పడిపోతాయి. ఈ కిరణములు ఆ శిలల మీద పడితే శిలలు ప్రకాశిస్తాయని చంద్రకాంత శిలల మీద ప్రత్యేకం పడవు. ఎవరు మురిసిపోవాలి గనక అని అరణ్యం మీద పడకుండా మారవు, అన్నిటి మీద పడిపోతాయి. శంకరాచార్యులు వారి అనుగ్రహ దృష్టి అందరి మీద అలాగే పడిపోయింది. ఆయన వీళ్ల పట్ల ఆనుకూల్యత, వీళ్ల పట్ల ప్రతికూలత శంకరాచార్యుల వారికి ఎప్పుడూ లేదు. అన్నీ ఆయన స్వీకరించారు, అన్నిటినీ సమానంగా ప్రతిపాదించారు. వేదం అంటే భగవంతుణ్ణి శివస్వరూపంగానూ చెప్తుంది, విష్ణు స్వరూపంగానూ చెప్తుంది. విష్ణువుగానే చెప్తాను, విష్ణువుగానే పొగుడుతాను తప్ప శివ అన్న మాట అంటే నాకు ఒళ్ళు మంట వచ్చేస్తుందని ఆయన ఎప్పుడు అనలేదు. ఆయన శివుడిగానూ కీర్తించారు, పరదేవతగానూ కీర్తించారు, విష్ణువుగానూ కీర్తించారు. వేద హృదయమును సంపూర్ణముగా ఆవిష్కరించింది శంకరులొక్కరే. వేదం భగవంతుణ్ణి అనేక రూపాలుగా చెప్పింది, అనేక రూపాలుగా మళ్ళీ కీర్తించింది శంకరాచార్యులు వారు ఒక్కరే. అంతేగాని నా మనసుకు నచ్చిన రూపాలను వేదంలోంచి తీసి అదే చెప్తాను తప్ప ఇంకోటి చెప్పనని ఆయన ఎప్పుడు అనలా. సమగ్ర దృష్టి ఎలా అవుతుంది? ఆ సమగ్ర దృష్టి శంకర భగవత్పాదులదొక్కరిదే.
అందుకని ఆయన చంద్రుడు. అందుకని ఆయన సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః, అందరికీ కూడా చల్లతనాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు. చంద్రుడు తాను ఆకాశంలో తిరుగుతూ చల్లటి కిరణాలు కురిపిస్తాడు. చంద్రుడి దగ్గరికి మనం వెళ్ళాం, చంద్రుడే ఆకాశంలో తిరుగుతూ కురిపిస్తాడు. శంకరాచార్యులు వారంతే, తానే యావద్భారతం పర్యటిస్తూ అందరికీ జ్ఞానాన్ని పంచిపెట్టారు. మనం ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆయన మన దగ్గరికి వచ్చారు. గంగ దగ్గరికి మనం వెళ్ళాలి, గంగ మన దగ్గరికి వస్తే స్నానం చేయమని. శంకరాచార్యులు వారు మన దగ్గరికి వచ్చి జ్ఞానబోధ చేయడం అలా ఉంటుంది. నడిచి వచ్చిన గంగ అంతటి మహానుభావుడు. కాబట్టి ఆయనని కీర్తిస్తూ ఆ నాలుగో నామంలో సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః, సుజ్ఞానమనేటటువంటి సముద్రంలో పుట్టినటువంటి చంద్రుడి వంటి వారు అని కీర్తించారు. ఆ తర్వాత వర్ణాశ్రమ ప్రతిష్టాత్రే నమః అన్నారు ఐదో నామంలో. ధర్మమును పాటింపచేయడానికి వచ్చినటువంటి అవతారం శంకరాచార్యుల వారి యొక్క అవతారం ప్రధానంగా దేనికి అంటే ధర్మాన్ని నిలబెట్టాలి. ధర్మాన్ని నిలబెట్టడం అంటే ఏది ధర్మం అని అడిగారు అనుకోండి, ఏది ధర్మం అన్నదానికి జవాబు చెప్పవలసి వస్తే ఇది ధర్మం అని చెప్పాలంటే నేను ప్రమాణము అన్నాను అనుకోండి, మీకు నేనంటే గౌరవం ఉండి ఏదో ఆయన చెప్పింది ధర్మం అన్నారనుకోండి, నేను ఒకటి ధర్మం చెప్తాను, ఇంకొకరికి ఇంకొకరి మీద గౌరవ గౌరవం ఉంటుంది, వారు ఇంకోటి ధర్మం చెప్తారు. అప్పుడు ఏది ధర్మం అంటే ధర్మం ఏది చెప్పవలసి వస్తే వేదమొక్కటే ప్రమాణం. ఎందుకని? వేదము ఈశ్వరుడి యొక్క ఊపిరి, అది ఈశ్వర ప్రోక్తము, అపౌరుషేయము. శృతి వేదము ఒక్కటే ధర్మము గురించి మాట్లాడడానికి అధికారమును పొంది ఉంటుంది. వేదము చదువుకోలేదండి అంటే స్మృతి గ్రంథములు, వేదములలో ఉన్నటువంటి విషయములనే తీసి ఋషులు క్రోడీకరించి అందించారు. అత్రి మహర్షి అందిస్తే అత్రి పేరు మీద వచ్చినటువంటి స్మృతి గ్రంథం, గౌతముడు అందిస్తే గౌతముడి పేరు మీద వచ్చిన స్మృతి గ్రంథం, యాజ్ఞవల్క్యుడు అందిస్తే యాజ్ఞవల్క్యుడి పేరు మీద వచ్చిన స్మృతి గ్రంథం. శృతి స్మృతి పురాణము. పురాణం ఎందుకు వింటారు అంటే పురాణమునందు ఏ పాప పుణ్యముల చేత జీవుడు ఎట్లా ఉద్ధరణ పతనమును పొందుతాడో తెలియచేస్తారు. అందుకని ఎట్లా ఉండాలి, ధర్మం ఎట్లా ఉంటుంది అన్నది తెలుసుకోవడానికి పురాణం ప్రమాణం. నాకు వేదము తెలీదు, స్మృతి తెలీదు, పురాణము తెలీదు అంటే శిష్టాచారము ప్రమాణము. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. శిష్టాచారం కలిగిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో వారినే మిగిలిన వారు అనుకరిస్తారు. శిష్టాచారము ప్రమాణము.
అటువంటి వారు కూడా నాకు పరిచయంలో లేరండి అంటే అంతరాత్మ ప్రబోధం. అంతరాత్మ ఎప్పుడూ ధర్మాన్ని చెప్తుంది, ఇది చెయ్యకు, ఇలా ఉండు అని చెప్తూ ఉంటుంది. ఆ అంతరాత్మ ప్రబోధము ధర్మానికి ప్రమాణం. ఐదు ప్రమాణాలు. కానీ తిరుగులేని ప్రమాణం శృతి, వేదం. అటువంటి వేద ప్రమాణమును నిలబెట్టిన వారెవరు? శంకరాచార్యులు వారు. లేకపోతే అసలు ధర్మం అన్న మాట ఏమైపోయేది? లుప్తం అయిపోయేది. శంకరుల అవతారం రాకపోతే, వేద ప్రమాణము నిలబడకపోతే ఇక ధర్మం అన్న మాట ఏది అసలు? ఆ ధర్మమును నిలబెట్టిన వారు ఆయన. ఆచార ప్రభవో ధర్మ అంటారు. ధర్మమునందు తెలిసి ఉండడం ఒక విషయం, నువ్వు పాటించడం ఒక విషయం. నాకు తెలుసుగానండి నేను పాటించలేదంటే అక్కడికి నీది ఆచారము తప్పినవాడివే, అక్కడికి నువ్వు ధర్మం తప్పినవాడివే. నువ్వు ఎక్కడా తెలిసున్నది పాటించావో అది ధర్మమైంది. ఎక్కడ నీకు తెలియక పాటించలేదో అది కొంత క్షమార్హం. తెలిసి నువ్వు పాటించనిది దోషం, అధర్మమైంది. అందులో అనుమానమే ఉండదు ఇంకా. కాబట్టి ఆచార ప్రభవో ధర్మ, నువ్వేదాచరించావో అదే ధర్మముగా పరిణమిస్తోంది. భీష్మాచార్యుల వారు అదే చెప్తాడు, ఆచార ప్రభవో ధర్మ. ఆచారమును పాటించాడు అంటే వేదము ఏం చెప్పిందో, ఎట్లా చెప్పిందో, ఎట్లా ప్రవర్తించమందో అట్లాగే ప్రవర్తించాడు. అట్లాగే ప్రవర్తిస్తే దాన్ని శిష్టాచారము, ఆయన సత్పురుషుడు అంటారు. అంటే ప్రమాణము ఎట్లా చెప్పిందో, ఎట్లా చెయ్యాలని చెప్పిందో అట్లాగే చేస్తాడు తప్ప ప్రమాణము చెప్పనిది ఆయన చెయ్యడు. ఇది చెయ్యకూడదు అన్నది ఆయన చేయడు, ఇది చెయ్యవచ్చు అన్నదాన్ని అంత సంతోషంగానూ చేస్తాడు. ఆయనకి సంతోషం ఎందుకు అంటే చెయ్యమన్నది చేస్తున్నాను, చెయ్యవద్దన్నది చేయకుండా ఉన్నాను, అంతే. అదే సంతోషం ఆయనకి. అప్పుడు ఏమైంది? అది శిష్టాచారం అని పిలుస్తారు. అప్పుడు ఆ శిష్టాచారం ఎవరు ఆచరిస్తూ వెడుతున్నాడో ఆయన సత్పురుషుడు అంటారు. అట్లాగే అసలు నేను ఎందుకు పాటించాలండి? అలా చెప్పింది నేను ఎందుకు చదవాలి? నేను ఎందుకు తెలుసుకోవాలి? అది నేను ఎందుకు పాటించాలి? నాకేది వస్తే చేస్తాను. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి తప్పు చేశాడు అనుకోండి, అది వేరు. అసలు నేను ఎప్పుడూ ఏది పట్టించుకోను, నాకు ఆచారంతో సంబంధం లేదు. వేదం చెప్పడం ఏంటి, స్మృతి చెప్పడం ఏంటి, పురాణం చెప్పడం ఏమిటి, శిష్టాచారం చెప్పడం ఏమిటి, అంతరాత్మ ప్రబోధం చెప్పడం ఏమిటి, నాకు అవన్నీ లెక్కే లేవు. నాకు ఏది వస్తే చేస్తానన్నాడు అనుకోండి, అనాచారం అంటారు. అంటే అసలు ఆయనకి ప్రమాణంతో సంబంధం లేదు, ఆయనకి ఏది తోస్తే అదే చేస్తాడు, దాన్ని అనాచారం అంటారు. ఏది చెయ్యమన్నారో అది చేయకపోవడం, ఏది చెయ్యొద్దన్నారో అదే చేయడం, ఈ రెండే పెట్టుకున్నాడు అనుకోండి. ఆయన ఏం చేసినా అది చెయ్యొద్దన్నది ఏదో చేస్తాడు, ఏది చేయమన్నారో చేయడు.
అలా చేశారనుకోండి, దాన్ని దురాచారం అంటారు. అందుకే సదాచారం, శిష్టాచారం, అనాచారం, దురాచారం అని మూడు మాటలు వచ్చాయి. ఆచారం అన్న ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకుని ఆచారం అన్న మాటలోంచి శిష్టాచారం ఎట్లా ప్రమాణం చెప్పిందో అట్లాగే బ్రతకడం, అదే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కట్లు విప్పేస్తుంది. అది శిష్టాచారం. ఒకరు చెప్పడం ఏమిటి, నేను చేయడం ఏమిటి? అనాచారం, చెప్పింది చేయను, చెప్పద్దన్నది నేను మానను, దురాచారం. అనాచారం దురాచారం పతనహేతువులైతే శిష్టాచారం ఉద్ధరణ హేతువు. ఆచారం నువ్వు పాటించినదేదో అది ప్రధానమైనది. ఈ పాటించడం అన్న మాట దగ్గరికి వచ్చేటప్పటికీ ఆశ్రమాన్ని బట్టి వర్ణాన్ని బట్టి మారుతోంది ధర్మం. అది నేను పెట్టింది కాదు, వేదం పెట్టింది. ఆశ్రమం ఉందనుకోండి, ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు బ్రహ్మచారి ఉన్నాడు, ఆయనది ఒక ధర్మం. గృహస్థు ఉన్నాడు, ఆయనది ఒక ధర్మం. బ్రహ్మచారి దానం పట్టడు, దాచుకోడు, భిక్షాన్నం తెచ్చి గురుపత్నికి ఇస్తాడు, వండి పెట్టింది తింటాడు, గురువుగారు చెప్పింది వింటాడు, ఏకాదశి ఉపవాసం చేయడు, చెయ్యక్కర్లేదు. విద్యాభ్యాసం చేయడమే ప్రధానం బ్రహ్మచారికి. అద్దం చూసుకోడు, కాటుకు పెట్టుకోడు, బొట్టు పెట్టుకోడు, అంగరాగములు అలదుకోడు, తాంబూల సేవనం చేయడు, భోగం అనుభవించడు. గృహస్థు దానం పట్టచ్చు, సంపాదించచ్చు, దాచుకోవచ్చు, భార్యతో కలిసి ధార్మికమైన కామసుఖాన్ని పొందవచ్చు, సంతానమును పొందవచ్చు, తాంబూలం వేసుకోవచ్చు, ధార్మిక భోగాన్ని అనుభవించవచ్చు. ఇవన్నీ గృహస్థుకు అనుమతింపబడ్డాయి. వానప్రస్థుకి భార్యతో కలిసి వెళ్ళి తపస్సులో ఉంటాడు. సన్యాసి నాకు అసలు ఇవేమీ వద్దని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఏ ఆశ్రమంలో నువ్వున్నావన్న దాన్ని బట్టి ధర్మం ఉంటుంది. బ్రహ్మచారికి బ్రహ్మచారి ధర్మం, గృహస్థుకి గృహస్థు ధర్మం. శంకరాచార్యుల వారి అవతారం ఎందుకు వచ్చింది? వేదాన్ని ప్రమాణం చేసి ఎవరు ఏ ధర్మాన్ని పాటించాలో ఆ ధర్మం పాటించేటట్లు చెయ్య.